నమస్తే అండి. కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
15వ పాసురము. ఈ పాసురమునందు లోపలనున్న గోపికకు బయటనున్న గోపికలకును సంవాదము కూర్చబడినది. బయట గోపికలు లేత చిలుక వంటి కంఠ మాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా? అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపల గోపిక పరిపూర్ణులగు గోపికలారా, చికాకు కలుగునట్లు బిగ్గరగా పిలువకుడు, నేనిదే వచ్చుచున్నా అని సమాధానమును చెప్పెను. గోపికలు మరల నీవు చాలా నేర్పు గలదానవు, నీ మాటల యందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా, గోపిక మీరే నేర్పు గలవారల కాఠిన్యము కలవారు పోనిండు, నేనే కఠినురాలను అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు నీకు ప్రత్యేకత ఏమి? ఆ విధముగా ఏకాంతమున నుండెదవేళ వేగముగా బయటకు రమ్ము అని పిలువగా, లోపలి గోపిక అందరూ గోపికలను వచ్చినారా అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొనుము అని చెప్పిరి. లోపలి గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టమగు కువలయాపీడమును ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పము నడిచినవాడును, మాయావినగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికిరి. నమస్తే అండి, ధన్యవాదములు.